Hi hello welcome back to our channel Nuha's food court. ఈరోజు అయితే మిఠాఖానా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మేమైతే మిఠాఖానా అంటాము, స్వీట్ రైస్. దీనికోసం అయితే ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నానండి. ఒక గ్లా గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ అయితే చక్కెర వేసుకోవాలి. బెల్లం కూడా యూజ్ చేయొచ్చు. ఇంకా బియ్యం కడిగి నానబెట్టేసాను. వీటి కోసం అయితే ఇంకా కాజు, బాదం, పిస్తా అయితే తీసుకుంటున్నాను. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన స్వీట్ రైస్ అయితే చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. ఏం అవసరం లేదు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే పడతాయి దీనికి. ఇంకా అన్నం మనము అన్నం ఎలా అయితే ఉడికించుకుంటామో అలానే ఉడికించుకోవాలండి. ఉప్పు వేయకూడదు అంతే. ఇందులో మనం దీన్ని రెండు రకాలు చేసుకోవచ్చండి. ఇట్లా అన్నం వాడ్చి నీళ్ళు మొత్తం తీసేసి తర్వాత చక్కెర వేయచ్చు. లేదంటే సరిపడా నీళ్ళు వేసి ఉడికిస్తాం కదా, అప్పుడు దాంట్లోకి సెట్ అయిపోయేటట్టు అయితే కూడా చేసుకోవచ్చు. ఒక గ్లాస్కి నేను ఒక గ్లాస్ అయితే తీసుకున్నానండి చక్కెర. ఇంకా స్వీట్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇట్లా బాగా కలుపుకుంటే అది మొత్తం చక్కెర కరిగిపోతుంది. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టేసి అందులో నెయ్యి వేసి ఇవి జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా మొత్తం వేసి ఇంకా కలుపుతూ వేయించుకోవాలండి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఇది తీసుకెళ్ళి ఇంకా రైస్లో వేసేయడమే. ఒక ట్వంటీ మినిట్స్ మనవి కాదనుకుంటే ఎంతో రుచికరమైన మిఠా ఖానా అండ్ స్వీట్ రైస్ అయితే రెడీ అండి. మనం ఇందులో పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయటం లేదు. మొత్తం రైస్ మొత్తం పాలల్లో కూడా ఉడికి ఉడికిచ్చి చేసుకోవచ్చు అండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కామెంట్ చేసేయండి. ఎంతో రుచికరమైన మిఠాఖానా రెడీ. Thanks for watching.